అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకరండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి ఉప్మానండి. అవునండి, రాగులతోనైతే ఉప్మా చేశానండి. మనం రొటీన్గా ఎప్పుడు రాగి జావాని సంకటాన్ని చేస్తూ ఉంటాం కదా, మనం అలా కాకుండా ఇలాగైతే రాగులతోనైతేను, రాగులు పిండి కాదండి, రాగులతోనే చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడూ వింటుంటాం కదండి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా తీసుకోండి, ఫైబర్ని ఎక్కువగా తీసుకోండి అని అంటూ ఉంటారు కదా. మనకి కొన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరల్లో మనకు ఫైబర్ దొరుకుతుంది కానండి, సిరిధాన్యాల్లో దొరికినంత అయితే దొరకదు కదండి. మనం తరచుగా ఇలాగ రాగులు, జొన్నలు, సజ్జలు తీసుకుంటూ ఉంటేనే ఏదో ఒక రూపంలో మన షుగరు, బీపీలు కానీ క్యాన్సర్లు కానీ రాకుండా ఉంటాయని తెలుసు కదండి అందరికీను. మరి ఇలా రాగులతోనైతేను నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. రాగి ఉప్మా తయారు చేసుకునేటప్పుడు అండి, మనం రాగుల్ని ముందుగానే నానబెట్టుకోవాలండి. అవి కొద్దిగా చెరుక్కొని అందులో రాళ్ళు, ఇసుక అవి ఉంటాయి కదండి, అవి ఏమి లేకుండా చూసుకోవాలన్నమాట. మనం మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసుకోండి, లేదంటే ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. అవి ఎంత తొందర ఎక్కువగా నానితే అంత తొందరగా ఉడుకుతాయి అనమాట. నేను ఒక కప్పు రాగులు అయితే తీసుకున్నానండి. ఇంకా మనం ఉప్మాకి తీసుకుంటాం కదండి, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ ఇంకా రొటీన్గా తీసేసుకోవటమేనండి. మనం ఉప్మాకి వేసుకున్న మాదిరిగానే తీసుకోవాలి ఇంకా అన్నీను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. రాగులు ఎక్కువసేపు నానితే మంచిదండి, తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులో తాలింపు గింజలు, పోపు దినుసులు ఉంటాయి కదండి, పచ్చెనపప్పు, ఆవాలు అవన్నీ వేసేసి జీడిపప్పు కొద్దిగా వేసి పక్కకి తీసేసానండి. అవి వేగిన తర్వాత, ఎందుకంటే ఈ రాగులు ఉడికేసరికి కొంచెం టైం పట్టిద్ది కదండి, అవి మెత్తగా అయిపోయి పిసురు అయిపోతాయి కదా, అందుకని తీసేసాను అనమాట. ఇప్పుడు తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దామండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం జీడిపప్పు, అల్లం తరుగు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేద్దాము. నేను ఇంతకు ముందు కొద్దిగానే వేసాను కదండి జీడిపప్పు, మిగిలిన జీడిపప్పు అయితే ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ కప్పుతోనైతే నేను ఒక కప్పు తీసుకున్నానండి రాగులు అన్నాయి. ఆ కప్పుతో 5-6 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసి మూత పెట్టేసి ఉడికించుకుందామండి. నాకైతే 5 కప్పులు వాటర్ పట్టిందండి. అవి రాగులు ఎక్కువసేపు నానబెట్టాను కదా అది, అందుకని. లేదంటే కొద్దిగా ఎక్కువ వాటర్ మధ్య మధ్యలో యాడ్ చేసుకున్నా పర్లేదండి, ఏమీ అవ్వదు, బాగానే వస్తుంది టేస్ట్ అన్నది. రాగులు ఎక్కువసేపు నానబెట్టండి, తొందరగా ఉడికిపోతాయి అనమాట. చూసారు కదా, చక్కగా ఆవిరంతా వాటర్ అంతా అయిపోయింది, ఎగిరిపోయినాయి, చక్కగా రాగులు కూడా ఉడికిపోయినాయి కదా. ఈ టైంలో మనం క్యారెట్ తురుము, కొబ్బరి తురుము తీసి పక్కన పెట్టాను కదండి, ఆ తురుము అయితే వేసేద్దామండి. ఈ తురుము వేయటం వల్ల అండి జిగట అన్నది లేకుండా ఉంటుందండి.
చూసారు కదా, చక్కగా ఎటువంటి రవ్వలో యాడ్ చేయకుండా, బొంబాయి రవ్వ కానీ ఏ రవ్వ యాడ్ చేయకుండా ఉట్టి రాగులతోనైతేనే ఎంత చక్కగా వచ్చిందో ఉప్మా అన్నది. చాలా టేస్ట్గా ఉంటుందండి. డైట్ చేయాలనుకునే వాళ్ళైతే ఇలా తీసేసుకోండి. మనం తినేలోపు చక్కగా టైం కూడా పట్టిద్ది కాబట్టి మన కడుపు కూడా నిండినట్టుగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి ఉప్మా అన్నది. మరి నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching.